దేశంలోని రాజకీయ పార్టీల్లో అప్పుడే ఎన్నికల ఫీవర్ మొదలైంది. రెండు వేల పంతొమ్మిదిలో జరిగే సార్వత్రిక ఎన్నికల్లో గెలుపే లక్ష్యంగా వ్యూహాలు సిద్ధం చేస్తున్నారు. మిత్రులు శత్రువులు బలబలాలను అంచనా వేసుకుంటున్నారు. బలంగా ఉన్న వాళ్ళను మిత్రులను చేసుకోవడం, బలహీనంగా ఉండే వాళ్ళను అవసరమైతే పక్కన పెట్టడం అనే సిద్ధాంతంతో ముందుకు వెళ్తున్నారు. ఈ క్రమంలో పలు పార్టీలు సర్వే బాట పట్టాయి. కేంద్రంలోని బీజేపీ కూడా అదే చేస్తుంది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ రహస్య సర్వేలు చేయిస్తున్నారు. ఇప్పటికే ఏపీకి సంబంధించి సర్వే పూర్తయిందని సమాచారం. ఆంధ్రప్రదేశ్లో chandrababu పాలనపై ప్రజల్లో ఎలాంటి స్పందన ఉంది, వచ్చే ఎన్నికల్లో ఆయనకు ఎన్ని సీట్లు వస్తాయి అనే అంశాలపై ఈ సర్వే చేయించారట. అయితే ఈ సర్వేలో chandrababuను ప్రజలు దుమ్మెత్తిపోస్తున్నట్టు సమాచారం. అంతేకాకుండా పట్టణాల్లో tdp రోజురోజుకు దిగజారిపోతుందని, పట్టణ ప్రజల ఆదరణ బాబుకు పూర్తిగా కోల్పోయారని, ఇక గ్రామాల్లో అయితే తెలుగు తమ్ముళ్లు పేరెత్తితేనే జనంలో ఆవేశం కట్టలు తెంచుకుంటుందని, అన్ని నియోజకవర్గాల్లోనూ ఎమ్మెల్యేలపై ప్రజలకు పూర్తిగా వ్యతిరేకత పెరిగిపోయిందని, వచ్చే ఎన్నికల్లో tdpకి డిపాజిట్లు కూడా రావని సర్వే స్పష్టం చేసిందట. chandrababu సర్కారు ఏర్పాటు చేసిన పింఛన్ పథకం, రుణమాఫీ సరిగ్గా ప్రజల్లోకి చేరలేదనేది రాష్ట్రానికి అవినీతికి మాయంగా చేర్చారని, తెలుగు తమ్ములకు దొరికినంత దోచుకున్నారని, ప్రజా సమస్యలను ఓట్లేసిన ప్రజలను పూర్తిగా మర్చిపోయారని మోదీ సర్వే రిపోర్టు స్పష్టం చేసిందట. ఈ సర్వే రిపోర్టు నిఘా వర్గాల ద్వారా ఏపీ ముఖ్యమంత్రికి చేరినట్లు సమాచారం. ఇప్పటి వరకు తమకు తిరుగులేదని డప్పు కొట్టుకుంటున్న tdp సర్కారుకు chandrababuకి ఈ సర్వే tdp సర్కారుకు బట్టలూడదీసినంత పని అయిందని, chandrababuకు మాత్రం కోలుకోలేని షాక్ ఇచ్చిందని రాజకీయ విశ్లేషకులు చర్చించుకుంటున్నారు.